చిన్న వయసు నుంచి పెద్ద వయసు వాళ్ళకు, సెకండ్ marraige, ఫస్ట్ marraige వాళ్ళు, గొప్ప గొప్ప సంబంధాలు కావాలనుకున్న వాళ్ళు, సిక్స్టీ ఇయర్స్ వాళ్ళకు కూడా, సాఫ్ట్వేర్, డాక్టర్స్, ఎన్ఆర్ఐ వీళ్ళంతా కూడా అన్ని సంబంధాలు చూస్తూ ఉంటాము.
హుహు. హ్మ్. ఓహ్! హిందువుల్లో ఉన్న అన్ని కులాల వారికి, అంతేకాకుండా వాళ్ళకి తగ్గట్టుగా అన్ని సంబంధాలని సెట్ చేయగలుగుతారు మీరు.
హండ్రెడ్ పర్సెంట్
అండ్ ఈ ప్రొఫైల్స్ని మీరు పర్సనల్గా చూస్తారా పోయి?
హండ్రెడ్ పర్సెంట్ అమ్మా.
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా సరే కాల్స్ చేసి ఫస్ట్ ప్రొఫైల్ నేనే తీసుకుంటాను. సో ఫస్ట్ జాతక చాట ఇస్తాను, ఈ అమ్మాయి కానీ అబ్బాయి కానీ పెళ్లి యోగం ఉందా లేదా, ఉందనుకోండి అంటే సెట్ అయిపోతుంది.
హ్మ్.
దోషాలు ఉంటాయి కదా కొంతమందికి, ఏంటంటే ఇప్పుడు అలా కలుస్తున్నారు, కొంతమంది అలా విడిపోతున్నారు.
అవును.
అంటే అసలు అలాంటి వాళ్ళకి ఎలాంటి ప్రొఫైల్ చూడాలి, ఎలాంటి జాతకాన్ని చూసి పెళ్లి చేయాలి.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు ప్రొఫైల్ చూడగానే ఏమంటే అబ్బాయికి ఎంత శాలరీ ఉంది అని చూస్తారు ఫస్ట్ చూడగానే, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏముంది, ఎంత ప్రాపర్టీ ఉంది.
హ్మ్.
కానీ జాతక చక్రంలో ఈ అబ్బాయికి విడిపోయే యోగాలు ఉన్నాయా లేవా, ఈ అమ్మాయి కూడా విడిపోయే యోగాలు ఉన్నాయి అనుకోండి, వాళ్ళిద్దరు కలిసి ఉండటం కష్టం.
హ్మ్. ఓకే. ఓకే.
ఇప్పుడు మనం చూస్తున్న
ఒకరు అట్లున్నా ఒకరు కలిసి ఉండేలాగా ఉంటే ఆ బంధం కలిసి ఉంటుంది అంటారు.
బంధం కలిసి ఉంటుంది.
ఓకే.